రాష్ట్ర పరిస్థితులపై అసెంబ్లీలో సమగ్రంగా చర్చించామని, ప్రభుత్వ ఖజానాను జగన్ విధ్వంసం చేశారని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆరోపించారు. వైకాపా నేతల భూ కబ్జాలపై కూడా బడ్జెట్ సమావేశాల్లో కూలంకషంగా చర్చించామన్న బుచ్చయ్య, అసైన్డ్ భూములు, వక్ఫ్ బోర్డు భూములను వైకాపా నేతలు అన్యాక్రాంతం చేశారని అన్నారు. ప్రభుత్వ ల్యాండ్ గ్రాబింగ్ చట్టాన్ని తీసుకొచ్చామని ఇవాళ రాజమండ్రిలో బుచ్చయ్య చౌదరి చెప్పారు.
మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. గత నెలలో అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు జరిగినాయి. అర్థవంతంగా అనేక విషయాల మీద చర్చించడం జరిగింది. రాష్ట్రంలో జరిగిన, జరుగుతున్న పరిణామాల మీద విశ్లేషించడం, గత ప్రభుత్వంలో జరిగిన అరాచకాల మీద చర్యలు తీసుకునే కార్యక్రమం కూడా నిర్ధారణ అయింది. గత ప్రభుత్వ హయాంలో భూముల కబ్జాలు, అసైన్డ్ భూములని కబ్జాలు చేయటం, వక్ఫ్ భూములు కబ్జాలు చేయటం, ప్రైవేటు వ్యక్తుల ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు కబ్జాలు, వేలాది లక్షలాది ఎకరాలు కబ్జాలు చేశారు. వాటన్నిటి మీద చర్యలు తీసుకోవడం కోసం ల్యాండ్ గ్రాబింగ్ చట్టం తేవడం జరిగింది. దీనివల్ల పౌరులకు రక్షణ, పౌరుల ఆస్తులకు రక్షణ, ప్రభుత్వ ఆస్తులకు రక్షణ, వక్ఫ్ ఆస్తులకు రక్షణ జరగబోతుంది. ఆడిందే ఆటగా, పాడిందే పాటగా వైఎస్ఆర్ ప్రభుత్వం ఐదేళ్లలో లక్షలాది ఎకరాలు దోచిపెట్టారు, దోచుకున్నారు. పర్యవసానంగా ఇవాళ వేలాది మాజర్లు వస్తూ ఉన్నాయి ప్రభుత్వానికి, పార్టీకి కూడా. ఎన్డీఏ ప్రభుత్వానికి వేలాదిగా మాజర్లు వస్తూ ఉన్నాయి. తమ భూములు ఎలా కబ్జా చేశారు, ఎవరు చేశారు అనేది కూడా దాని మీద సమగ్ర విచారణ చేసి శిక్షించబడేలాగా. ఇప్పటిదాకా భయం లేదు, మన ఏం చేస్తారులే అని ఒక భరోసా. కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటే ఎన్ని సంవత్సరాలైనా కేసులు పరిష్కారం కావు. జగన్మోహన్ రెడ్డి ఉదాహరణ అన్న భావన వైఎస్ఆర్ పార్టీ నాయకుల్లో ఉంది. ఆ భయం కాదురా బాబు, తప్పు చేస్తే శిక్ష తప్పదనే భావన రావడం కోసం మొన్న చట్టం చేసాం, ల్యాండ్ గ్రాబింగ్ చట్టం. దాన్ని గవర్నర్ గారు అనుమతికి వెళ్ళింది. త్వరలోనే దాన్ని అమల్లోకి తెచ్చి భూ కబ్జాదారుల భర్తం పడతాం. రెండోది, గంజాయి లాంటి మత్తు పదార్థాలు విచ్చలవిడిగా పెంచడం, అమ్మటం నేరంగా పరిగణిస్తూ బూట్లెంగింగ్ వ్యవస్థ మీద ఒక చట్టాన్ని తేవడం జరిగింది. పీడీ యాక్ట్ ప్రయోగించేలాగాను, కఠిన చర్యలు తీసుకునేలాగా, రాష్ట్రాన్ని ఈ మత్తు పదార్థాలకి వ్యతిరేకంగా ఉండేలాగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దడం కోసం ఒక చట్టం చేశాం. రెండు ప్రధానమైన చట్టాలు ఈ రోజున అమల్లోకి వచ్చాయి. అలాగే అనేక విషయాల మీద, పోలవరం ప్రాజెక్టు మీద కానీ, one nought eight one nought four నిధులు ఏ విధంగా దోపిడీ చేశారు, వ్యవస్థను అస్తవ్యస్తం చేశారు, దాని మీద కూడా చర్చించడం జరిగింది. అనేక సమస్యల మీద ఇవాళ నూతనంగా వచ్చిన యువ యువతి యువకులు కూడా కొంచెం యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. ముఖ్యంగా మహిళలు కూడా చైతన్యం అయ్యారు. ఇదివరకు ఎప్పుడూ లేని విధంగా మహిళలు ఎమ్మెల్యేగా వచ్చిన వాళ్ళు చర్చల్లో అర్థవంతంగా పార్టిసిపేట్ చేయటం, అవగాహన చేసుకోవడం జరుగుతోంది. చాలా సంతోషం. మహిళలు ఇంకా ఉధృతంగా వచ్చేదానికి ఇది అవకాశం. అసెంబ్లీ కానీ చట్టసభల్లోకి ఇంకా ఎక్కువ మంది మహిళలు రావడానికి ఇది దోహదపడుతుందని మేము భావిస్తూ ఉన్నాం. ఇవాళ ఏదైతే ఆదానీ కేసు, ఆదానీ కేసులో నాటి ముఖ్యమంత్రిని చెప్పబడింది. జగన్మోహన్ రెడ్డి గారు తెలివిగా నేను నేను కాదు అంటున్నాడు. అంటే ఆనాడు ముఖ్యమంత్రి కాదా అని ప్రశ్నిస్తూ ఉన్నాం. నాటి ముఖ్యమంత్రితో సంప్రదించిన తర్వాత పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చామని చెప్పబడుతూ ఉంటే కేసు న్యూయార్క్ కోర్టులో లాడ్జ్ అయితే నాకు సంబంధం లేదంటాడేంటి పిచ్చాడు, నువ్వు ముఖ్యమంత్రి కాదా అని ప్రశ్నిస్తున్నావు. అమాయకంగా ఆయన సన్మానాలు చేయాలట. చెప్పులతో సన్మానాలు చేయాలా, రాళ్లతోటి కొట్టి సన్మానాలు చేయాలా రాష్ట్ర సంపదను దోచుకున్నందుకు? ఇలాంటి గాడిదలు ముఖ్యమంత్రి స్థానంలోకి వచ్చినందుకు మనం చింతిస్తున్నాం, బాధపడుతున్నాం. అన్ని రంగాలను అస్తవ్యస్తం చేశారు. ఇవాళ మద్యం లైన్లోకి వచ్చింది, చూశారు. క్వాలిటీ మద్యం, క్వాలిటీ మద్యం ధర తగ్గించి అందుబాటులోకి వచ్చింది. దొంగసారా తగ్గిపోవాలి దీనివల్ల. దొంగసారాలు కానీ నాటు సారా కానీ తగ్గిపోవాలి. బ్రాండెడ్ ఐటమ్స్ అందుబాటులోకి వచ్చాయి. మరి ఐదేళ్ళు ఎందుకు రాలా? బాటిల్కి రెండు వందల రూపాయలు చొప్పున లంచాలు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒక ఫుల్ బాటిల్కి రెండు వందల రూపాయలు మినిమం పెట్టాడు. సొంత డిస్టిలరీలు పెట్టాడు, సొంత బ్రేవరీలు పెట్టాడు, అడ్డదోలుగా బ్లాక్లో అమ్మాడు. ప్రభుత్వ దుకాణాల పేరుతో రసీదులు ఇవ్వకుండా, కార్డులు ఉపయోగించుకోకుండా దోపిడీ చేశాడు. ఇలాంటి వాడా మనకు ముఖ్యమంత్రిగా ఉన్నవాడు? రేపు ప్రజల్లోకి వస్తాడంట. ఏం చెప్పి వస్తావు, ఏం చేసావని? ఒక రోడ్డు వేసావా? ఇప్పుడు మేము వేస్తున్న రోడ్ల మీద మళ్ళీ తిరగాలి నువ్వు. అన్నీ బాకీలు పెట్టిపోయావు, బాకీలన్నీ తీరుస్తున్నావు. ఇవాళ ధాన్యం రైతులు ఎంత సంతోషిస్తున్నారు. ఆరు నెలలు ఎనిమిది నెలలు కూడా ధాన్యం ధర ఇచ్చేవాడు కాదు గత ప్రభుత్వంలో. ఇవాళ ఉదయం ఇస్తే మరుసటి రోజు ఉదయానికి డబ్బులు వచ్చేస్తున్నాయి ధాన్యం సేకరణలో, గంటలో పడిపోతున్నాయి.
గంటలో పడిపోతుంది.
మరి నువ్వెందుకు లేదు? అప్పుడే సంవత్సరాలు గడిచిపోయినట్టు, ప్రభుత్వం ఏమీ చేయనట్టు అభూత కల్పనతోటి సొంత బాకాలు ఎదుర్కొనే ఛానల్స్ పెట్టి నువ్వు మాట్లాడుతున్నావు. ఎందుకు వేల కోట్ల రూపాయలు బాకీలు పెట్టావు? అయిన వాళ్ళ కట్టబెట్టావు.